ఇప్పుడు భూదాన భూములు ప్రపంచంలోనే ఒక అమోఘమైన చరిత్ర ఉన్న ఒక భూదాన ఉద్యమం, మన తెలంగాణ గడ్డ మీద ప్రారంభమైన ఉద్యమం. హైదరాబాద్కు కూటవేలు దూరంలో పోచంపల్లి, అందరూ చీరల గురించే గుర్తొస్తుంది కానీ ఆ చీరల షాప్లో కొంచెం అటు వెళ్తే ఒక చెట్టు ఉంటుంది ఇప్పటికి, ఆ చెట్టు కింద జువి చెట్టు ఉంటుంది. అదే జువి చెట్టు కింద మొట్టమొదటి భూదానం జరిగిన ప్రాంతం అది. ఆచార్య వినోబా భావే గారికి వెదిరే రామచంద్రారెడ్డి గారు వంద ఎకరాల భూమి దా మొట్టమొదటిగా దానం చేసి అక్కడి నుంచే భూదాన ఉద్యమం ప్రారంభమైంది. అప్పుడప్పుడు పోయినప్పుడల్లా నా చెట్టు కిందకి వెళ్తూ వస్తుంటాను. అట్లా ప్రారంభం వంద ఎకరాలతో ప్రారంభమైన భూదాన ఉద్యమంలో భాగంగా దేశవ్యాప్తంగా నలభై నాలుగు లక్షల ఎకరాల దాకా భూమి దానంగా వచ్చింది. వాటిని పంచారు. ఇట్లా దానంగా వచ్చిన భూమిని రెగ్యులేట్ చేస్తానికి, పంచటానికి ఒక చట్టం చేసుకున్నాం మనం. ఆ పంతొమ్మిది వందల అరవై దశకంలో భూదాన గ్రామదాన చట్టం అని ఉంటుంది. భూదాన అండ్ గ్రామదాన యాక్ట్ పేరుతోటి ఒక చట్టం ఉంది. ఆ చట్టం ఏమంటుందంటే ఈ భూములన్నిటినీ పంచటం కోసం ఒక భూదాన యజ్ఞ బోర్డు ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఒక భూదాన బోర్డు ఉంటుంది. అది ఇటీవల కాలం రద్దు చేసి భూదాన బోర్డు కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంది. ఈ చట్ట ప్రకారము భూమి లేని పేదవాళ్ళకు భూములు పంచుతారు. పంచే నిర్ణయం భూదాన బోర్డు తీసుకుంటుంది. కానీ పట్టాలు ఇచ్చేది మళ్ళీ తహసీల్దారే, లిస్టు నుంచి వెళ్తుంది, తహసీల్దారే పట్టాలు ఇస్తాడు. ఆ పట్టాలు ఉన్న వాళ్ళకి పాస్ పుస్తకాలు అన్నీ వస్తాయి. ఒకవేళ అన్యాక్రాంతం జరిగితే కూడా మనం ఇప్పటిదాకా ఏదైతే పిఓటి చట్టం మాట్లాడుకున్నామో ఆ చట్ట ప్రకారం ఆ నిబంధనలన్నీ కూడా భూదాన భూములకు వర్తిస్తాయి. ఈ రోజున ఎట్లాంటి సమస్యలు మనం చూస్తున్నాం ఈ చట్టం కింద అంటే, ఒకటి వాళ్ళకి భూదాన భూమి ఉంది, పాత పట్టాలు ఉన్నాయి, ధరణిలో ఎక్కలేదు, కొత్త పుస్తకాలు రాలేదనే ఒక సమస్య చూస్తున్నాము. రెండోది విచిత్రంగా అది భూదాన భూమే కాదు, నిన్న మొన్నటి దాకా ఆ యాభై అరవై నుంచి పట్టా భూమి అని ఉంది, సడన్గా ఇది భూదాన భూమి అని చెప్పి దాన్ని నిషేధిత జాబితాలో పెట్టిన సందర్భాలు మనం బోలెడు చూస్తున్నాం. ఇక మూడోది ఏం చూస్తున్నామంటే, భూదాన భూమే ఆ ఒరిజినల్ భూమి దానం చేసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ భూమి ముందే వరకు అమ్మేసుకోవటం జరిగింది. అదే భూమిని దానంగా ఇంకొకరికి ఇచ్చారు. ఆ చేతులు మారుతూ ఇప్పుడు ఎవరో పదో వ్యక్తో పదకొండో వ్యక్తో చేతిలో భూమి ఉంటుంది, ఇప్పుడు అది భూదాన భూముల జాబితాలో కనపడుతూ ఉంటుంది. అంటే ఒక పక్కన అది కొంతమంది పట్టా క్లెయిమ్ చేస్తుంటారు. ఇట్లా దాదాపు ఈ లక్ష ఎకరాలలో యాభై వేల పైన ఎకరాలకు ఏదో ఒక రకమైన చిక్కు సమస్యలు మనకు కనపడుతున్నాయి. దీనికి రెండు సమస్యల పరిష్కారం వెంటనే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఎవరెవరికైతే భూదాన భూములు ఉన్నాయో వాళ్ళ భూమి ఇప్పుడు ధరణికి ఎక్కాలి, వాళ్ళ కొత్త పాస్ పుస్తకాలు రావాలి. మిగతా సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. చివరిగా మనం ఏదైతే పట్ అసైన్మెంట్ భూములకి అమ్ముకునే హక్కులు కావాలి, ఇరవై ఏళ్ళ తర్వాత రైట్స్ కావాలంటున్నారో ఆ కేటగిరీలో ఇప్పుడు భూదాన భూముల వాళ్ళు కూడా అదే అడుగుతారు. భూదాన పట్టా వచ్చినాక ఒక ఇరవై ఏళ్ళ తర్వాతనన్నా దీని మీద కూడా అమ్ముకునే రైట్స్ కావాలనే వాదన కూడా వినపడుతుంది.